బా ముక్కలు మాత్రం ఒక రేంజ్లో ఉన్నాయి ఫ్రెండ్స్, చూడండి మెరుస్తున్నాయి అట్నే. బా అది నిగనిగలాడుతుంది అది చూడా, ఫ్లేవర్ బాగుందిరా. కానీ భలే ఉంది దమ్ బిర్యానీ, అంగట్లో ఉన్నట్టుంది కదా, ఎందుకంటే రైస్ అంగట్లో ఒకటి కాబట్టి.
ఇదే
అది బిర్యానీలో ఎర్రగడ్డ ఎందుకు నంచుకొని తింటారు తెలుసా? బిర్యానీలో నంచుకుంటే బాగుంటుంది కాబట్టి.
బా
Hi friends, welcome to gifts of the nature. ఈ రోజు అయితే ఒక ఇంట్రెస్టింగ్ వీడియో మేము ముందుకు వచ్చాం. వీడియో చాలా కొత్తగా ఉంటుంది. ఇంకా ఉన్న ఛానల్ని చాలా మంది సబ్స్క్రైబ్ లేదు, వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి.
ఊపిరాటంలో వాడికి. చెప్పురా అజయ్, ఏం చెప్ప మనం చేయవేదే?
కోడివాయి
మనం చేయబోయేది వచ్చి కోడివాయి, ఇంకో వేడు పండుగప్ప.
ఇంకో పేరు కప్ప కాదు అది, గప్ప.
పండుగప్ప
కప్పలు అవి మీరు తినండి, నాకొద్దు. చూసారు కదా కటింగ్ వీడియో అయితే ఎంత బాగా చేసామో, ఏమో బాగుండిందో బాగాలేదు మీరే చెప్పాలా.
మటనే కదా, మటన్ కొట్టినట్టే కదా, కొందినట్టే కదా.
మటన్ కొట్టినట్టు కొంది పొటేలను కోసినట్టు ఆ చేపనైతే కోసినాము.
అంతే,
ఇప్పుడు వచ్చి దాంతో బిర్యానీ చేయబోతున్నాము. ఇంతవరకు మేమైతే పుట్టినప్పటి నుంచి ఇంతవరకు చేప బిర్యానీ ఎట్టుంటుందో కూడా చూడలా, తినలేదు.
చూడలా తినలా
ఫస్ట్ టైము అంత పెద్ద చేపను తెచ్చి ఇప్పుడు బిర్యానీ చేద్దాం అనుకుంటున్నాం. బాగా రావాలని మనస్ఫూర్తిగా అయితే అందరం కోరుకుందాం.
బాగా వస్తుంది.
నాకు నమ్మకం లేదు.
నేనే చేసేది కూడా.
నువ్వు చేసేదనే మాకు కూడా భయము. వీడికి ఆల్రెడీ రాత్రి నుంచే నిద్రపోవట్లే వీడు, ఎట్టుంటుంది ఎట్టుంటుంది అని. ఇప్పుడైతే మనం తయారు చేద్దాం బిర్యానీ, దమ్ బిర్యానీ ఇలా చేద్దాం. ఫస్ట్ ఎట్టుంటుందో ప్రాసెస్ చూపిస్తాం. ఈ ప్రాసెస్ ఎక్కడా ఉండదు, ఎందుకంటే మాకు కూడా తెలీదు. ఎట్టోకట్ట బాగా రావాలని అట్టా ఇట్టా చేసేస్తాము. ముందైతే మనం వీడియోలోకి వెళ్ళిపోదాం. వచ్చినాయి ఈ ముక్కలు చూడండి ఒకసారి ఎలాగున్నాయో. మొత్తం కండే, ఒకే ఒక ఎన్నేపు ముళ్ళు ఉంటుంది ఈ చేపకి. మీరు ఆల్రెడీ చూశారు. కలిపి విజయ్.
మసాలా చేసుకుందామా?
అన్ని బాతుల కల్లా ఈ తెల్ల బాతు వెనకాల ఉండేది భలే ఉంటుంది, పావురం లాగా చూసేదానికి. చూడండి ఆ రెండిట్లో ఈ సైడ్ కుడి పక్క ఉంది కదా, అది భలే ఇష్టం నాకు అదంటే.
కోడివాయి ముక్కల్ని మ్యారినేట్ చేసుకోవడానికి ముందుగా సాల్ట్ అయితే వేసుకుందాం. పసుపు, మిరప్పొడి, ధనియాలు మిరియాలు పట్టాలంగ పొడి, పెప్పర్ పొడి, ధనియాల పొడి, నిమ్మ దబ్బులు, నూనె.
ఇదేంది అది చికెన్ పకోడా లాగా ఉంది, ఈడేం చేప బిర్యానీ అంటున్నాడు.
మనం ఎప్పుడు చేయకపోతే
ఒరే నేను చేస్తా, మీరు తినండి అంతే కదా.
వాడేమో చేస్తానంటుండే,
నేను చేసి ఇస్తా, మీరు గమ్మని
ఒకరి చేతి మీదే పని
ఇటు పోతేనే మేలు.
చూస్తూ ఉండండి.
పోతే వాడి మీద దోసిచ్చు అంతే కదా ఆయన.
అట్టే పోండి. దీంట్లో కొద్దిగా కొద్దిగా నీళ్ళు
బాగొస్తే
ఇది చూడు, ఈ ఆనందం వ్యక్తం చేస్తున్నాయి.
వేయాలి. అదే నీళ్ళు వేయాలి, కొద్దిగా నీళ్ళు పోసుకుందాం.
మసాలాలో ఈ చేపలు మునిగే టైం వచ్చేసింది. అబ్బా కానీ ప్రాసెసా
మటన్ ముక్కలు కూడా ఇంత పెద్ద కొట్టరేమో.
చాలా పెద్దగా కొట్టాము. సరేలే, బిర్యానీకి ఆ మాత్రం ఉండాలనుకుంటా. ఏరా బిర్యానీ కాబట్టి.
బిర్యానీ అని పేరు ఎందుకు వచ్చిందా? ముక్కలు పెద్దగా ఉంటాయి కాబట్టి.
వీడు పెళ్ళిళ్ళు పోతుండలా ఆ డేస్తారు మటన్ ముక్కలు ఇంత పెద్దవి.
బా ఒరే, నేను ఈ పెళ్ళి పోయిన అంత మొక్కలు వేయలేదురా నాకెవరా.
నాకు కూడా ఎవరు ఇలా
ఓహో, ఈడిపోయిన పెళ్ళిలా, నాకు అర్థమైంది, నాకు అర్థమైంది రే. లెఫ్ట్ కాదట, తిరగొట్టరా. మసాలాలు భలే ఉన్నాయి, ఇట్టేగానే వేయించుకొని తింటే ఇంకా బాగుంటాయి. బిర్యానీ ఎట్టా చూడాలా.
తినేసి మిగిలినట్టు బిర్యానీ లేద్దాం, లేకపోతే
వద్దులే, బిర్యానీ చేసి మిగిలితే తిందాం వస్తే. బా మొక్క అజీకిచ్చేస్తే
కాల్చుకొని తినేస్తారా నేను, లేకపోతే
అయినా ఎవరా అంత ఘోరంగా ఉండవా?
చూడు ఎంత ఉన్నది మొక్క చూడు సైజు.
మనం ఎంత కొట్టుకుంటే అంత ఉంటుంది. మెరుస్తుంది అది ఎండకి. ఇటు కాసేపు మ్యారినేట్ అవ్వాలి అది. దిష్టి పెట్ట పక్క.
దిష్టి పెట్టబాండ్రా, బిర్యానీ బాగా రాదు మళ్ళా.
ఇంకో ఇప్పుడే చెప్పేసినాడంటే మీరు దిష్టి పెట్టేసినారని చెప్పేస్తాడు, మీరు దిష్టి పెట్టేసినారని చెప్పేస్తాడు ఆ బాధ్యుడు పాపం.
నువ్వే చెప్పేస్తున్నాడు బిర్యానీ ఎట రాలేదు
బా మొక్కలు మాత్రం ఒక రేంజ్లో ఉన్నాయి ఫ్రెండ్స్, చూడండి మెరుస్తున్నాయి అట్నే. బిర్యానీ కూడా తింటే అరవాలి అజీ కూడా ఈరోజు.
కారానికే.
ఈ కోడివాయి చేప ముక్కల్ని అరగంట సేపు బాగా ఊరబెట్టేసుకుందాం.
పాపం మా బిడ్డ బాగా చూడండి, తరగలా తరగలా తరతరడు కూర్చొని
మ్యారినేట్ చేసిన చేప ముక్కల్ని వేయించుకోవడానికి పొయ్యి మీద బాండలు పెట్టుకుందాం.
బాండ్లు డ్యాన్స్ చేస్తా ఉన్నది, నూనెగా పైన పోసేసుకుంటాడు.
అది నూనె
మ్యూజిక్ వస్తుందా?
ఫ్రైడ్ ఆనియన్స్ అయితే వేయించుకుందాం.
అసలు నాకు ఇదంతా కొత్తగా ఉంది. ఎప్పుడు బిర్యానీ చేయను, ఫ్రైడ్ ఆనియన్స్ ఇవన్నీ ఆన్ చేసేదిలే, అన్నీ కలిపి మన స్టైల్లో. రాజీ తిరగమాతనమా?
తిర్రవాతనమే వస్తుంది ఆ చివరికి.
లేదు లేదు, ఇప్పుడు తిరగమాతనం రాదు, వస్తే కుర్మా వస్తుంది చేపలు. ఫ్రైడ్ ఆనియన్స్ బాగా వేగిపోయినాయి, ఇంకైతే తీసేసుకుందాం. పకోడా వాసన వస్తుంది,
మ్యారినేట్ చేసుకున్న కోడివాయి చేప ముక్కల్ని నూనెలో వేసేసుకుందాం.
చిన్నగా నా మీద పడిపోతాయి. వా నూనె బాగా కాగిపోయిందయా. అట్టే బిర్యానీలు వేస్తే యాడ బిర్యానీ గుజ్జు అయిపోద్దో, టమాటా గుజ్జులాగా చేప గుజ్జు అయిపోద్దని ఈ విధంగా అయితే వేస్తున్నాం.
గుజ్జు అయిపోద్ది. వేయించేసుకుంటున్నాం.
జయంతేనా ఏం తినటువంటి తినేస్తామేమో స్వామి, అందుకని చెప్తున్నా ముందుగానే.
టేస్ట్ ముందు చూడాలి, ఉప్పు చూసి టేస్ట్ చూసిన తర్వాత.
ఏం చూడవల్ల
అదే ఆడ సగమే నేను వేయిస్తున్నది, మొత్తం వేయించను.
ఏమే
సగ భాగమే ఉడికిస్తా, నువ్వు తినలేకుండా చేయడానికి
అంటే పులుసులో నిలబడ్డానికి, పులుసు అంటున్నా బిర్యానీలో.
అంతే. బిర్యానీలో
ఒక పక్క అయితే చేపలు ఏగతా ఉన్నాయి. అజీకి లాగిన అయ్యే టైం అయిపోయింది, తొందరగా చేసేయాలి కాబట్టి ఇగో ఇంకో పొయ్యి కూడా మంటేస్తున్నాం. దీని మీద అయితే ఎసురు పెట్టుకుందాం ఇప్పుడు. తొందర తొందరగా దమ్ బిర్యానీ అయితే అయిపోద్ది. పాపం అజీ ఫీల్ అయిపోతున్నాడు, అలిగేస్తున్నాడు ఆల్రెడీ. భలే కష్టంగా ఉంది ఎండకి చేయాలంటే. ఈ మండటం లేదా, నిన్నే వానొచ్చిందా, పొలాలు తడిచిపోయినాయా, భలే ఉన్నది అయితే. ఒక పొయ్యి మీద తమ్ముడు చేపలు వేస్తుంటే ఇంకో పొయ్యి మీద అన్న అయితే ఎసురు పెడుతున్నాడు. కళ్ళు మంటలు పగ ఏమి మన మాట ఏంటలేదా.
మన మాట అయినట్లే ఈరోజు కట్లు. చేపలు అయితే 80% ఉడికిపోయాయి, ఇంక తీసేసుకుందాం. ఎసురు పెట్టుకోవడానికి సట్లో నీళ్ళు పోసుకుందాం. బిర్యానీ దినుసులు ఎసురు బాగా తెల్లేంత వరకు మూత పెట్టేసుకుందాం.
రెండవ చేపలు అయితే ఏగతా ఉన్నాయి. అజయ్ గారు దీంతో ఏగతా ఉన్నాడు.
మండితే కదా వాన పడా
అదే ఎసురు ఎసురు ఉడకబెడతా ఉన్నాడు. తెల్లిపోతే ఇంకా స్టెప్పులు స్టెప్పులుగా వేసేసి ఒకరంతా అట్ట పెట్టేసి తినేద్దామని. ఎన్ని గంటలకు వెళ్ళాలి అజీ నువ్వా?
1:30.
1:30 లాగిన వాళ్ళ అవ్వకపోతే ఏం చేస్తారు అజీ?
ఏం చేయరు,
సెలవు ఈరోజు లీవ్ పెట్టేస్తారా?
ఎక్స్ప్లెనేషన్ చేస్తారు ఏం ఇంకా అలాగే అవ్వలేదని.
సమాధానం చెప్పుకోవాలా? మూత తీసి చూద్దాం, నీళ్ళు తెలియమో భయంకరంగా తెలుతున్నాయి. చేపలు కూడా ఏగిపోయినాయి. ఇంకా చేపలు దించేస్తాం. దీంట్లో అయితే బియ్యం పోసేద్దాం.
నానబెట్టుకున్న బాస్మతి బియ్యాన్ని ఎసురులో వేసేసుకుందాం.
దమ్ బిర్యానీ ఇప్పుడు మనం చేయబోదా
అదే అనుకో,
లాంటిది.
అలాంటిది.
అసలు ఇంతవరకు దమ్ బిర్యానీ ఎట్లుంటుందో కూడా చేయలే మనం, తిన్నాం కానీ చేయలే.
వా పొగ భయంకరంగా ఉంది.
రెండో వాయి కూడా ఏగిపోయినాయి, తీసేసుకుంటున్నాం.
ఏం ఊడిపోయేటట్టే ఉన్నాయి బిర్యానీలు. ఎంత అవుతుందో లాస్ట్కి.
ఉప్పు చేప కదా ఇదే, అందుకని ఊడిపోతుంది. నా కొరవేణి గిండికని అబ్బాయి అంది అబ్బా
ఏ చేప అయినా అంతే ఊడిపోతుంది, ఉడికిపోయిన తర్వాత.
కొరవైన పడుతుందా?
కొర్రైనా అంత గట్టిగా గట్టి గట్టిగా ఉంటుంది.
కూడదు. బిర్యానీ చేసుకోవడానికి మసాలా నేగిచ్చేసుకుందాం. నూనె, రైస్ అయితే ఉడికిపోయింది, ఇంక తీసి పక్కన పెట్టేసుకుందాం.
సేమియా లాగా ఉన్నాయి కదా ఇదే.
మసాలా దినుసులు, సన్నగా తరిగిన ఎర్రగడ్డలు, పచ్చిమిరకాయలు, కొత్తిమీర, పుదీనా, అల్లం వెల్లుల్లి పేస్ట్, సన్నగా తరిగిన టమాటా ముక్కలు, కారం, ధనియాల పొడి, గరం మసాలా. ఇప్పుడు ఒకసారి బాగా కలిపెట్టేసుకుందాం. వేయించిన చేప ముక్కల్ని మసాలాలో పెట్టేద్దాం.
చేపలు ఎక్కువ అయిపోయేటట్టున్నాయి అన్నం కంటే.
ఈ రైస్ని ఆ మసాలాలో వేసేసుకుందాం.
ఇంకా మంట మొత్తం తీసేస్తున్నాం, ఎందుకంటే ఆల్రెడీ రైస్ ఉడికిపోయినట్టు కదా, ఓన్లీ దమ్మే.
వేయించుకున్న ఎర్రగడ్డ ముక్కలు పైన వేసుకుందాం. కొత్తిమీర, పుదీనా, కొద్దిగా నెయ్యి, ఇంకా మూత పెట్టేసి పైన దమ్ వేసుకుందాం.
ఎంతసేపు ఉండాలి ఇప్పుడు?
20 నిమిషాలు.
అది 20 నిమిషాలు అండి, నీకు టైం అయిపోద్దేమరా.
తీసేద్దాం అయితే ఇప్పుడే తీసిపోతుంది, లోపల ఉడికిపోతుంది.
లోపల ఉడికిచ్చేస్తావా? తీసేద్దాం.
మన సముద్రం చేప బిర్యానీ ఎట్టొచ్చిందో చూద్దాం ఫైనల్గా. తీరా తీరా స్వామి. అబ్బా అది నిగనిగలాడుతుంది అది చూడా, ఫ్లేవర్ బాగుందిరా. దించరా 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 స్వామి దించరా. వా అజయ్ బిర్యానీ బాగా వచ్చినట్టుందా, కలిపెట్టి ఒకసారా.
వాసన మాత్రం గుమాలిస్తుంది. నెయ్యి ఫ్లేవర్ బాగుందమ్మా.
ఎందుకు అజయ్ మొక్కుతున్నావా,
గుమాలిస్తుంది వాసన, బిర్యానీ షాపులో చేసినట్టే ఉంది.
ఆస్వాదిస్తున్నావా? బర్రీ దమ్ బిర్యానీ రా ఇదే. ఈడు చూడు పాపం ఎట్ట అయిపోయినాడు. అబ్బా భలే వచ్చిందిరా.
ఇంక ప్లేట్లో పెట్టుకొని మనం మసాలా కొంచెం ఇది కొంచెం వేసుకోవాలి.
అవును అది బెస్ట్. అవును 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 అట్టే తినాలి.
ఇటు కలిపెడితే ముక్కలు ఇరిగిపోతాయి.
అవును
ఇది ఎట్లుంటుందంటే
ఫ్రెండ్స్ వీడు చూడండి దబర్లోనే తినేస్తున్నాడు. వాడు ఆకు ధ్యానం పోయిండు వాటికి. ఎందుకజీ నీకు అంత ఆత్రం?
సూపర్గా ఉంది.
నిన్ను అడిగినావు ఇప్పుడు మేమా?
రివ్యూ చెప్పలే,
నిన్ను అడిగిన ఆకులో వేసుకొని ప్రశాంతంగా తినాలా,
నువ్వే కదా ఉప్పు చూడమని చెప్పిందా?
దబరకే మళ్ళీ ఏమన్నానా? నేను చూడకముందు నుంచే నువ్వు తింటున్నావు.
ఆహా, ఉప్పు చూడమని చెప్పింది నువ్వే కదా.
నువ్వు తిల్లా ముందుగా తిల్లా నువ్వా?
ముందు తిన్నా,
రామిజీరా నువ్వు ముందుగా తినలేదునే.
ఉప్పు చూడడానికే తిన్నా.
సరే నేను అంటే అయితే ముందుగా చూసుంటే ఒకవేళ అని ఏదన్నా కోరుకుంటా, ఏదో ఒకటి కోరుకుంటా.
ఏం కోరుకుంటావా నువ్వు? కోరుకోబాక నాయనా, నువ్వు కోరుకోబాక నాయనా, నువ్వు కోరుకున్నావు అంటే ఏమేమో అవుతాయి. తిన్న
కానీ భలే ఉంది దమ్ బిర్యానీ, అంగట్లో ఉన్నట్టుంది కదా, ఎందుకంటే రైస్ అంగట్లో ఒకటి కాబట్టి.
బిర్యానీ అంగడి కాదు కాబట్టి
ఎయిరా అరిటాక్ ఎయిరా.
నాకు నేర్పించారా?
ఆకి నెట్టగల కూడా అన్న నేర్పించాల్సినట్టుంది తమ్ముడికి.
నేర్పించుకోవద్దా ఒకరికొకరవా?
తినేది మాత్రం నేర్పించుకోరా, ఎవడు కూడా పోటీ ఉంటారా.
తినే చిన్నప్పుడు నేర్చుకుంటావా? చిన్నప్పుడు నేర్పించేస్తారు ఇంట్లో వాళ్ళ. ఎడుతున్నాలా?
ఒక ముక్క ఒక రెండు మసాలా,
ఒక మొక్కేనా? ఒక మసాలా రెండు తింటా.
ఎంత కావాలో అంత తినాజీ.
ఒక మొక్కే అంటున్నావని.
మసాలా కలుపుకొని
ఏం ఈరోజు నాకు పెట్టినట్టు ఏడు పెట్టరా, కింద పోతుంది.
పెట్టాడు ఫైన్ మాడి ఉంటుంది నీకు ఒకరంతని. వేసుకో విజయ్, ఫిష్ బిర్యానీ అనిపిస్తుందిరా.
సూపర్ ఉంది. మసాలా కలుపుకొని కలుపుకొని తింటే ఉంటుంది.
ఏందదా
నిజంగా బిర్యానీ ఉన్నట్టే ఉంది.
చా, అది బిర్యానీ లేరా, టేస్ట్ అసలు చెప్పండి, నిజంగా బిర్యానీ ఉన్నట్టే ఉన్నదంట.
బిర్యానీ తిన్నా కానీ చేప బిర్యానీ ఎప్పుడు తినలే మనం.
నేను అవును, నేనైతే ఇంతవరకు తినలా.
నేను కూడా ఇది ఫస్ట్ టైం తిన్నాం.
ఫస్ట్ టైం నేనే చేసి నేనే తింటున్నా.
నాకు తెలిసి బిర్యానీ షాపులో కూడా నీకు బిర్యానీ ముక్క ముక్కగా వేయరామో, అంతా వేడికొట్టి వేస్తారేమో పీసులు పీసులుగా.
అవును అయ్యుండొచ్చు.
ఇదిగో కండ చూడు
మనం చూడు ముక్క ముక్కగా వేసినాం.
అయ్యో ఎంత కష్టమైంది అనుకుంటున్నావు ఇది చేయడానికా.
చూడు ఎంత లేరు లేరు మనం.
మదనా,
అవును
అసలు మాటలే లేవు నిజంగా. చేప మాత్రం ఎక్సలెంట్గా ఉంది,
భలే ఉంది. అవును, మొక్కలు మనం వేయించి అంత కష్టపడినందువల్ల నిలబడ్డాయి, గుజ్జైపాల.
పర్ఫెక్ట్గా వల్ల ముక్క మనం దించుకునే తప్పితే
అవును అవును.
ఇదిగో
చూడు ఇంకా గట్టిగానే ఉంది మదన్న, ఎక్సలెంట్గా ఉంది మదన్న బిర్యానీ మాత్రం.
నువ్వు లేట్ చేసినావంటే ఏం వెళ్దాం
ఏం బల్ల తినేయండి, మొత్తం తినండి.
ఎట తినలేమనే.
అంత ఎడదంటారు, ఎంత తింటే మీరు మనుషులు అవుతారా?
సాయంత్రం దా టైం ఉంటే
సాయంత్రం దాకా తినేస్తారులే. విన్నారు కదా, వాళ్ళు అంత తినలేమని మాత్రం అనరు, ఇక వాళ్ళు టైం పెట్టుకుని తినేస్తామని చెప్తారు.
తమాషా తమాషా
అంత బాగుంది నిజంగానే. ఫస్ట్ టైం నేను చేప బిర్యానీ తిన్నాం,
మన సైడ్ ఆడ ఇంతవరకు నేను చేప బిర్యానీ అని వెళ్ళా.
అటు నేను చేప బిర్యానీ అంగడి పెట్టుకుంటా.
పెట్టుకో, కానంగా ఎంత చేప బిర్యానీ పెట్టుకో, బాగుంది.
బాగా చేయట్లే
బాగుంది.
మేము చేయించాం కదా, ప్లానింగ్ ఎవరిదాజీ
నీదే బిర్యానీ ఐడియా మాత్రం నీదే.
కానీ
చేపతో బిర్యానీ చేద్దాం అనేది
చేసిందే.
చేసింది నువ్వేలే,
చేయించిందా?
నేను కదా.
అసలు ఏం చేయించావు, నీ వల్ల టెన్షన్కి సచ్చినవరా మేము. ఫ్రెండ్స్ ఇటు చెమటలు పట్టించేసాడు మాకు. ఆ పక్క ఈ పక్క రెండు పొయ్యిలు పెట్టేశాడు. ఆ వారా వేడి తగులుతుంది, ఈ వారా వేడి తగులుతుంది.
ఇంకో నా మొహం అంతా మంట, చిన్న మంట కాదు.
ఏ పిచ్చేసినాడు ఏంది వాడికి 1:30కి టైం అయిపోద్దంట, కరెక్ట్గా లాగిన్కి టైం అయిపోద్దని మాకు అసలు లాగౌట్ చేసేస్తున్నాడు మమ్మల్ని ఈరోజు. అంత ఇబ్బంది పెట్టేసాడు కొద్దిగా.
టేస్ట్ మాత్రం ఫ్రెండ్స్ కష్టపడ్డదానికి చాలా బాగుంది, అదిరిపోయింది టేస్ట్.
చూస్తుంటే అర్థం కావట్లా బిర్యానీ.
నిజంగా నేను అసలు మొక్క నిలబడుతుంది అనుకోలే, ఈ విధంగా చిన్న చిన్న మొక్కలు పీసు పీసులు అయిపోతుంది అనుకున్నా.
చూడండి ఎంత బాగా వచ్చింది అసలు బిర్యానీ.
దమ్ బిర్యానీ, అందులోకి మామూలు బిర్యానీ కాదు, దమ్ బిర్యానీ
మీరు కూడా ఖచ్చితంగా ట్రై చేయొచ్చు. బిర్యానీ ముక్కలు ముక్కలకి వేస్తే మాత్రం బిర్యానీ వస్తుంది నీట్గా. ఇదిగో
కానీ చాలా కష్టం ఫ్రెండ్స్ ఇలా చేయాలంటే, చేప బిర్యానీ చేయాలంటే. చేప బిర్యానీ చేసే బదులు చికెన్ బిర్యానీ 2-3 చేసుకోవచ్చు.
వేసుకోవచ్చు.
2-3 చేయొచ్చు.
అవును, చాలా కష్టపడాల్సి వస్తుంది.
మనం ఫ్రై చేసాం కాబట్టి నిలబడ్డాయి అవి గట్టిగా.
అవును,
కష్టం అంటే మామూలు గ్యాసుల మీద కష్టం ఉండదేమో కొద్దిగా, మనం ఇక్కడ వేడి ఆ సెగ.
గ్యాస్ మీద ఎంత బాగా రాదునా బిర్యానీ, ఎంత బాగా రాదు రాదు
అవునా, కట్టెల పొయ్యి మీద బిర్యానీ బాగా
దాని
ఇట్ల పై మీద బిర్యానీ బాగా
వచ్చేదా?
మీద దమ్ వేయలేం కదా మనం, గ్యాస్ మీద దమ్ పెట్టేస్తామా, బొగ్గులాంటి తీసుకొచ్చేస్తామా.
గట్టిగా ఏదైనా రెండు దబ్బర మీద ఇంకో దబ్బర పెట్టేస్తుంది అంతే.
వేడి నీళ్ళు కాసి దాని మీద దాన్ని పెట్టలేమో.
అది బిర్యానీలో ఎర్రగడ్డ ఎందుకు నంచుకొని తింటారు తెలుసా?
ఇదిగా
ఏమన్నా కదా
బిర్యానీలో నంచుకుంటే బాగుంటుంది కాబట్టి.
బా
అంతే కదా ఫ్రెండ్స్, మీరు కూడా కామెంట్ చేయండి ఫ్రెండ్స్. మీరు కొంతమంది లైక్ చేయడం మర్చిపోతున్నారయ్యా, ఒకసారి చూసుకోండి, అరిగిపోరేమో. చిన్నప్పుడు అనేది ఒక రందు పెట్టామయ్యో అరిగిపోవు, రేపు నేను తెచ్చుకున్నప్పుడు పెడతాను. మళ్ళీ గొడవ వేసుకున్నప్పుడు నాది నాకు ఇచ్చి, మొన్న నేను నీ కమర్ కడ్డీ ఇచ్చాను కదా, నాది నాకు ఇచ్చి ఆ రోజు నేను
ఇదేనా చిన్నప్పుడు ఎప్పుడు ఇచ్చుంటా కూడా
భలే ఉంది ఫ్రెండ్స్. మసాలా గ్రేవీ కలుపుకొని తింటా ఉంటే భలే ఉంది. ఫ్రైడ్ ఆనియన్స్
ఆ ఫ్రైడ్ ఆనియన్స్ వేయడం వల్ల అంత టేస్ట్ వచ్చింది నాకు తెలుసు. అసలు ఆ ఫ్రైడ్ ఆనియన్స్ పడడం వల్ల
వచ్చు.
ఫ్లేవర్
అదేంటంటే ఫ్లేవర్ భలే ఉండదు. అవి తగిలినప్పుడు టేస్ట్ ఒకరంతా చాలా బాగా అనిపిస్తుంది ఫీలింగ్.
బాగుంటుంది.
దమ్ బిర్యానీలో అందరూ వేస్తారు అనుకుంటా ఫ్రైడ్ ఆనియన్స్ మామూలుగా కదా.
అదే మనం ఏం కదా మామూలుగా అన్నీ చేయం కదా, ఈరోజు అన్నీ చేసినాం.
మనం ఎప్పుడు వేసా
మనం దమ్ బిర్యానీ ఇప్పుడే కదా ఫస్ట్ టైం చేయడం, ఇంతకుముందు మామూలు బిర్యానీ చేస్తాం.
అవును, ఇంక చేసేస్తాం మటన్ దమ్ బిర్యానీ కూడా చేసేస్తాం.
ఇంకా చేస్తాం,
ఇంకా
చేసి ఇచ్చా
ఏం చేద్దాం
అజీ అట్టా ఇల్లు ఓపెన్ చేస్తే నాకు ఒక తొడ తీస్తాను అన్నాడు, పొట్టేల తొడ, దాంతో అయితే దమ్ బిర్యానీ చేస్తాం. ఇంకో మీ సభాముఖంగా మీరే అడగండి, ఏమజీ పార్టీ ఇస్తానన్నా, ఇస్తావా?
ఇస్తా.
ఎప్పుడా
నువ్వు ఇంట్లో చేయడానికి వస్తే తీస్తే ఇస్తా.
విన్నారు కదా, ఈడు ఒక తొడ మొక్క మీ పార్టీ ఇవ్వడానికి వస్తువు కాదు. ఎవడన్నా అడతాడు ఫ్రెండ్స్ ఈ విధంగా వస్తువు తీసి ఇవ్వనా అంటే వీడికి అయ్యో 1000 రూపాయలకి నేను 10,000 రూపాయలు ఖర్చు పెట్టుకున్నాను.
ఇప్పుడు మామూలుగా ఇంట్లో చేస్తే బంధువులు అందరూ వస్తువులు తీస్తారు కదా, తలా ఒక వస్తువా?
అవి బంధువులు తీస్తారయ్యా, నువ్వు ఫ్రెండ్స్కి పార్టీ ఇవ్వాలయ్యా.
నువ్వు కూడా తీసేయాలయ్యా.
అమ్మా
బంధువులు ఎందుకు ఫ్రెండ్స్ కూడా ఇస్తారు, గిఫ్ట్లు తీసుకొచ్చి ఇస్తారు కదా.
నేను ఇస్తాలే గిఫ్ట్, అయితే గిఫ్ట్ ఇస్తాలే, గిఫ్టే కదా కావాలి నీకు, నేను ఇస్తా.
100 రూపాయలు వాచ్ తెచ్చి
100 రూపాయలు కావాలి దానికే,
గడియారం ఇస్తావు కదా ఇంట్లో చేసుకున్నాను మూల
నా దగ్గర ఉన్నాయి కొన్ని ప్రోడక్ట్లు ఇస్తా.
అంటే ఎవరికైనా ఇచ్చినట్టు నీకు ఉన్నాయంటావా, ఇచ్చేస్తానంటావా?
ఫైనల్గా కష్టపడినా బిర్యానీ మాత్రం బాగా కుదిరింది.
చెమటనే కాదు ఈరోజు చగా
అవును, బిర్యానీ మాత్రం ఇంత రావాలంటే ఆ మాత్రం కష్టపడాలిలేరా. చూడా ఎట్టుంది పొడి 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 పొడిగా అన్నమా.
భలే ఉంది ఫ్రెండ్స్. దో ఎముక, దీన్ని మనం ముళ్ళు అనకూడదు, ఎముక అనాలి.
ఆ ఎముక లోపల మూలిక ఉంది తెలుసా, నేను ఇంచుకొని ఇంచుకొని తిన్నా.
తినలా
అవును,
ఇప్పుడు కూడా ఉంటుంది. ఇదిగో
జల్లి జల్లీగా ఉంటుంది.
ఇదిగో దీంట్లో ఉంది చూడు,
అదిగో అదిగో ఒకటా అయినా ముళ్ళుగా లోపలికి వెళ్తుందేమో.
ఆపేస్తలే. బాగుంది.
చూసారు కదా, మన Kodivayi chepa pandugappa chepatho biryani చేసాము.
కతక్కన ఉండింది ఫ్రెండ్స్.
అదిరిపోయింది. ఫస్ట్ టైం చేసినా చాలా బాగా అయితే వచ్చింది. అసలు ఎంత వస్తుంది అనుకోవాలి, అది పోతుంది అనుకున్నాం. కాకపోతే చాలా కష్టపడ్డాం ఈ వీడియో మాత్రం. అట్లే రసం గారిపోయింది. అట్నే
ఎండ చిన్న ఎండ కాదు, సెగ.
ఫ్రెండ్స్ ముఖం అయితే నాకు భయంకరమైన మంట వచ్చేసి పక్కకి వెళ్ళిపోయినా.
వీడి వల్లే రెండు పొయ్యిలు ఇప్పుడు పక్క పక్కన పెట్టాడు. ఆ వేడికి మేము తట్టుకోలేకపోయినాం.
లేకపోయింటే 4 అయిపోయి ఉంటుంది ఫ్రెండ్స్. ఇప్పుడు 2 అయింది, 4 అయిపోయి ఉంటుంది.
ఇంకో అరగంట లేట్ అయి ఉంటుంది.
వీడు లాగిన అవ్వాలని చెప్పి మమ్మల్ని లాగౌట్ చేసేస్తున్నాడు. అదనమాట. చేప అయితే అదిరిపోయింది,
సూపర్గా వచ్చింది.
సూపర్ అంటే సూపర్.
చాలా బాగా వచ్చింది.
మొక్క
వీళ్ళిద్దరూ తక్కువ తిన్నారు, కానీ ఈరోజు నేను ప్రశాంతంగా తిన్నా కొద్దిగా ఎక్కువగానే.
నేను తక్కువ తిన్నా, మొహం అంతా మంట వచ్చేసరికి ఇంక దూరంగా వెళ్ళినా, మళ్ళీ తిందాంలే అని.
తినబుద్ధి కాదు అసలు నాకైతే ఎండకి.
నేను మాత్రం ఈ వీడియోలో కొద్దిగా ఎక్కువ నేను తిన్నాను అనమాట. వీళ్ళు రాత్రి తింటారులే, కాకపోతే ఇప్పుడు మాత్రం వీళ్ళిద్దరిలో కల్లా నేను ఎక్కువ తిన్నాను.
సంతోషపడు ఈ రోజుకి.
చాలా బాగుండింది ఇది మాత్రం. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో కదా తింటే మా వీడియోస్ మీకు నచ్చినట్లయితే
బిర్యానీ మాత్రం
లైక్ చేయండి,
షేర్ చేయండి.
షేర్ చేయండి.
ఇలాంటి ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ వీడియో కలిసిపోదాం. Bye bye.
Bye bye.
Bye bye. Ajay చూడు పాపం ఎట్ట వేయడానికి.